అరే, ఒక 50,000 ఇయ్యరా, కొద్దిగా అర్జెంట్ ఉన్నది, 2 రోజులలో ఇచ్చేస్తారా?
అరే, నేనే బాగా కట్టేది ఉందిరా, కష్టం రా, నాతో కాదు.
ఇస్తారా, 2 రోజులలో ఇచ్చేస్తారా? కొద్దిగా అర్జెంట్ ఉందిరా, ప్లీజ్ రా.
సరే, నీకు పైసలు కొడతా, ఖచ్చితంగా 2 రోజులు సిటీ నాకు.
అరే, నీకు ఎందుకురా బాధ? 2 రోజులలో నీకు ఇచ్చేస్తా, 2 రోజులు నువ్వు బాకీ కట్టుకో. నాకు కొద్దిగా అర్జెంట్ ఉందిరా, అర్థం చేసుకోరా.
కొట్టినరా, చూసుకో.
సరేరా, thank you.
అరే, 2 రోజుల పైసలు ఇస్తున్నాడు, 3 రోజులు అవుతుంది, ఇది సప్పు లేదు. ఇంకొకసారి ఫోన్ చేద్దాం.
నీ యాభై ఒకటే కదా కలిగింది నాకు ఇది.
అరే, ఏమో కట్ చేస్తున్నా, వేరే వాళ్ళ ఫోన్ నుంచి ఫోన్ చేసి చూద్దాం ఒకసారి. అరే కానీ ఇట్లా నీ ఫోన్ ఒకసారి ఫోన్ చేసుకుని ఇక్కడ ఫోన్ చేస్తే కట్ చేస్తున్నారు. ఏమైందిరా, ఫోన్ చేస్తే కట్ చేస్తున్నావు? 2 రోజుల పైసలు ఇస్తాను.
అరే ఇస్తావురా, దింగ పోయి చేస్తున్నారు ఊరికెళ్ళి పైసలు ఇస్తావు, 2-3 రోజులు ఇస్తావు, నాకు కొద్దిగా పని ఉంది.
ఆయనకి నమ్మి పైసలు ఇస్తే వీడు గిట్ల మోసం చేసిండే, నేను ఎట్లా కట్టుకోవాలా బాకీ నీ?